నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రతీత్య సముత్పాదనలో ఇంతకుముందు నామరూప కారణము నుండి ఆరు ఆయతనాల గురించి విపులంగా చెప్పుకున్నాం. ఇప్పుడు ఆరు ఆయతనాల కారణంగా స్పర్శ అన్న వాక్యాన్ని గురించి చెప్పుకుందాం. ఆరు ఆయతనాల కారణంగా స్పర్శ అన్న ఈ వాక్యంలో సంక్షిప్తంగా చక్షుస్పర్శ మొదలైన ఆరే ఉన్నాయి. కానీ విస్తరించినప్పుడు విజ్ఞానం వలనే అవి ముప్పై రెండు అవుతాయి. చక్షుస్పర్శ మొదలైనటువంటి ఆరే ఉన్నాయి. అదే ఐదు ఇంద్రియాలు, మనస్సు ఆరే ఉన్నాయి. కానీ విస్తరించినప్పుడు విజ్ఞానంలాగానే ఇవి కూడా ముప్పై రెండు అవుతాయి. ఆరు ఆయతనాల కారణంగా స్పర్శ, సంక్షిప్తంగా స్పర్శలు ఆరే ఉంటాయి. అవి చక్షుస్పర్శ, శ్రోత్రస్పర్శ, ఘ్రాణస్పర్శ, జిహ్వస్పర్శ, కాయస్పర్శ, మనస్పర్శ. ఈ చక్షుస్పర్శ మొదలైనవి ఐదు కుశల విపాకం కలవి, ఐదు అకుశల విపాకం కలవి. ఈ విధంగా పది, ఇంకా అవశిష్టానికి చెందిన ఇరవై రెండు, లౌకిక విపాక విజ్ఞానాలతో కలిసి ఇరవై రెండు. ఈ విధంగా ఇవి అన్ని సంస్కారాల కారణంతో చెప్పబడిన విజ్ఞానంలా ముప్పై రెండే అవుతాయి. ఈ ముప్పై రెండు రకాల స్పర్శకు కారణంగా ఉన్న ఆరు ఆయతనాల గురించి అక్కడ ప్రజ్ఞావంతుడు షష్టంతో పాటు, అంటే ఈ ఆరింటితో పాటు అధ్యాత్మ చక్షు అంటే అంతరంగ చక్షు అంటే తన లోపలి కన్ను మొదలైన వాటిని, అట్లే బాహ్యంతో పాటు అంటే బయట ఉండే ఈ రూపము, శబ్దము ఇట్లాంటివి వాటితో పాటు కూడా ఆరింటితో సహా ఆరు ఆయతనాలను అంగీకరిస్తాడు అని చెప్పబడింది. ఇది ఉపదిన్నక ప్రవృత్తి వర్ణనము అని అంటూ తమ సంతతిలో వచ్చియున్న ప్రత్యయాలను, ప్రత్యయాల నుండి ఉత్పన్నమైనటువంటి వాటిని వ్యాఖ్యానించే ఆచార్యుడు ఆరు ఆయతనాల కారణము నుండి స్పర్శ అన్న ఈ విభంగపాలి వచనం ప్రకారము అరూపభవంలో షష్ఠ ఆయతనాన్ని ఇతర అన్నిటినీ సంగ్రహించి షష్టంతో పాటు అధ్యాత్మ చక్షువు మొదలైన ఆరు ఆయతనాలను అంగీకరిస్తాడు.
అవి కూడా షష్ఠ ఆయతనము, ఆరు ఆయతనాలు అనే అనబడతాయి. కానీ కారణము నుండి ఉత్పన్నమైన వాటినే ఒక సంతతిలో వచ్చినట్లు చెప్పే ఆచార్యుడు కారణ సంతతి కన్నా భిన్నంగా కూడా అచట ఏవేవి ఆయతన స్పర్శలకు కారణం అవుతాయో వాటన్నిటినీ తెలుపుతూ బయటి వాటిని కూడా గ్రహిస్తూ దానినే షష్టంతో పాటు లోపలి బయట నుండి కూడా రూపాయతనాలతో పాటు షడాయతనాలని అంగీకరిస్తాడు. అది కూడా షష్ట ఆయతనము, ఆరు ఆయతనాలు, షడాయతనాలు ఈ విధంగా ఈ శబ్దాలను ఏకశేషం చేయగా షడాయతనమే అనబడుతుంది. ఇంతసేపు షడాయతనం అని ఎందుకు అనబడుతుందో చెప్పిండనమాట. ఇక్కడ ఇలా అడగవచ్చును, ఆయతనాలన్నిటి నుండి ఒకే స్పర్శ ఉత్పన్నం కాదు, అట్లే స్పర్శలన్నీ ఒక ఆయతనము నుండి ఉత్పన్నం కావు. అయినప్పటికీ ఈ ఆరు ఆయతనాల ప్రత్యయాల నుండి స్పర్శ ఒక్కటే ఎందువలన చెప్పబడింది? సమాధానం: అన్ని ఆయతనాల నుండి ఒకే స్పర్శ కానీ ఒకే ఆయతనము నుండి అన్ని స్పర్శలు కానీ ఉత్పన్నం కావు అనేది నిజమే. కానీ అనేకం నుండి ఒకటి ఉత్పన్నం కావటం సాధ్యమే. చక్షురాయతనము, రూపాయతనము, చక్షుర్విజ్ఞానము అనబడే మనో ఆయతనము, అలాగే అవశిష్ట ధర్మాయతనము నుండి చక్షు సంస్పర్శ ఉత్పన్నం అవుతుంది. ఇలా అంతటా తగిన విధంగా గ్రహించుకోవాలి. స్పర్శలకు సంబంధించి చూసినప్పుడు ఒకదాని నుంచి ఒకటే ఉత్పన్నమవుతుంది అనేది సత్యమే. అనేకం నుంచి ఒకటి ఉత్పన్నం కాదు అనేది కూడా సత్యమే. అయితే ఈ చక్షు సంస్పర్శ అనేది అంటే ఇప్పుడు అది మనసులో ఉత్పన్నం కావటం. వాస్తవంగా కన్ను ఉన్నది, రూపమున్నది. ఆ రూపము కంటిని తాకటము స్పర్శ. అయితే ఇక్కడ రూపము కంటిని తాకటంతో పాటు ఆ రూపాన్ని గ్రహించే మనస్సు కూడా వెనక ఉండాలా, అది కూడా ఆ సమయంలో అక్కడే ఉండాలా. ఆ విధంగా బయట వస్తువు, తర్వాత కన్ను, మనస్సు, వీటన్నిటి కలయికతో చక్షు సంస్పర్శ అనేది ఉత్పన్నమవుతుంది. ఈ విధంగా అనేకము నుండి ఒకటి ఉత్పన్నం కావటం సాధ్యమే అని చెప్తూ ఉన్నాడు. భగవానుడు అనేక ఆయతనాల నుండి ఉత్పన్నమైన ఈ ఒక్క స్పర్శనే ఏకవచనంతో నిర్దేశించాడు. ఏకవచన నిర్దేశంతో ఆరు ఆయతనాల కారణం నుండి స్పర్శ, ఈ ఒకే మాటతో అనేక ఆయతనాల నుండి ఒకే స్పర్శ కలుగుతుందని భగవానుడు తన ఉద్దేశాన్ని ప్రకటించాడు అనేది స్పష్టమే. కానీ ఆయతనాలలో ఐదు ఇంద్రియాలు ఆరు రకాలుగా, దాని తర్వాత ఒకటి తొమ్మిది రకాలుగా, అలాగే బయటి ఆరు యథాసంభవంగా దీనికి కారణమవుతాయి అని నిశ్చయము చేయాలి. ఆ నిశ్చయం చేసే పద్ధతి ఇది. చక్షురాయతనము మొదలైన ఐదు ఆయతనాలు చక్షు సంస్పర్శము మొదలైన భేదంతో ఐదు విధాల స్పర్శకు నిశ్రయ, పురోజాత, ఇంద్రియ, విప్రయుక్త, అస్థి, అవిగతాలను అనుసరించి ఆరు రకాలుగా కారణం అవుతాయి. ఇది అంతా మనము విజ్ఞానము నుంచి చెప్పుకుంటూనే వస్తూ ఉన్నాము. ఏది ఈ ఎన్ని రకాలుగా కారణమవుతాయి అనేదాన్ని ప్రతి విషయంలో, అంటే విజ్ఞానం విషయంలో, సంస్కారం విషయంలో, తర్వాత నామరూపాల విషయంలో, ఇట్లా అన్నింటి విషయంలో చెప్పుకుంటూనే వస్తున్నాం. ఇక్కడ కూడా ఈ ఇక్కడ ఈ నిశ్రయ, పురోజాత, ఇంద్రియ, విప్రయుక్త, అస్థి, అవిగతాలు అక్కడ ఇరవై రెండు కారణాలు, ఇరవై నాలుగు కారణాలు చెప్పుకున్నాం మనం. వాటిలో నుంచి ఇవి మాత్రం ఇక్కడ పనిచేస్తాయని వీటిని అనుసరించి ఆరు రకాలుగా కారణాలు అవుతాయి. దాని తర్వాత ఒక విపాక మనో ఆయతనము వివిధ విపాక మనస్సులతో స్పర్శకు సహజాత, అన్యోన్య, నిశ్రయ, విపాక, ఆహార, ఇంద్రియ, సంప్రయుక్త, అస్థి, అవిగతాలను అనుసరించి తొమ్మిది రకాలుగా కారణం అవుతుంది. దాని తర్వాత ఒక విపాక మనో ఆయతనము వివిధ విపాక మనస్సులతో స్పర్శకు ఈ తొమ్మిది రకాలుగా కారణం అవుతుంది. బయట ఆయతనాలలో రూపాయతనము చక్షు సంస్పర్శకు ఆలంబన పురోజాత అస్థి అవిగతమని ఇలా నాలుగు విధాలుగా కారణం అవుతుంది. అట్లే శబ్దాయతనము, శ్రోత్రాయతనము మొదలైన వాటిని అర్థం చేసుకోవాలి. కానీ మనస్సంస్పర్శకు అని మనస్సంస్పర్శకు అవి ధర్మావలంబనము, అదేవిధంగా ఆలంబన మాత్రంతో కారణం అవుతాయి. ఈ విధంగా బయటి ఆరు యథాసంభవంగా అంటే అయినంత వరకు దీనికి కారణం అవుతాయి అని నిశ్చయము చేయాలి. ఇదే ఆరు ఆయతనాల కారణంగా స్పర్శ అన్నదానికి విపులీకరణ. ఇక్కడికి షడాయతనాల కారణంగా స్పర్శ అన్న వాక్యానికి విపులీకరణ అయిపోయింది. ఇక్కడికి ఈరోజు చాలు.